ఏంటంటే ఆయన మనిషిగానే ఎందుకు రావాల్సింది వచ్చింది అని అంటే, మన భాష,
భాషలు తెలియవు కాబట్టి, మన భాష అయితే మనకు తెలుసు. కుక్కలు మేకలు తెలియదు కాబట్టి మన ఆయన కూడా
లోకంలో పశువులు అన్ని జంతువులు ఎన్నో ఉన్నాయి, మృగాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాటికి మన భాష తెలుస్తుందా?
తెలియదు.
మనం అనుకోవచ్చు దేవుడు మనిషిలాగా ఎందుకు వచ్చాడు, దేవుడు మనిషిలాగా ఎందుకు రావాలి, అవసరమా? లేదు కదా, ఆయన ఏదో ఒక అవతారంలో రావచ్చు కదా అని మనం అనుకుంటాం. ఏదో ఒక అవతారంలో వచ్చినట్లయితే ఆయన మనతో మాట్లాడడానికి అవకాశం ఉండదు, మనము ఆయనతో మాట్లాడడానికి అవకాశం ఉండదు. ఒక చీమ వెళ్తూ ఉంటే ఒక వ్యక్తి చూశాడు. ఆ వ్యక్తి చూసి ఆ చీమ వెళ్తూ ఉన్న తర్వాత కొంచెం దూరం వెళ్తే అది ఇంకా కింద పడిపోతుంది. అక్కడ ఒక లోయలాగా ఉంది, అది దాంట్లో పడిపోతుంది. ఇక్కడ ఉన్న వ్యక్తి చెప్తున్నాడు, ఆ చీమ చీమ నువ్వు ముందుకెళ్ళొద్దు, ముందుకెళ్ళినట్లయితే నువ్వు ఆ లోయలో పడిపోతావు, నువ్వు ఇబ్బంది పడతావు, నువ్వు ఆ లోయలో పడిపోకుండా ఉండాలంటే వెనక్కి రామ్మని చెప్తున్నాడు. కానీ ఆ చీమకు అర్థం కాలా. అర్థం కాక అది ఏం చేస్తుంది, ముందుకే వెళ్ళిపోతూ ఉంది. ముందుకు వెళ్ళిపోతుంటే ఆ మనిషి కనిపించింది, నేను ఎంత చెప్పినా దీనికి అర్థం కావట్లేదేంటి, నేను ఎంత చెప్పినా దీనికి అర్థం కాలే, ఇది ముందుకు వెళ్ళిపోతుంది, పడిపోతుంది, దీనికి ఏ విధంగా చెప్తే అర్థమవుతుందని ఆ వ్యక్తి అనుకుంటున్నాడు. ఏ విధంగా చెప్పి అరిచి చెప్పినా అది వినలా, సైగలు చేసి చెప్పినా వినలా, ఏది చెప్పినా వినలా, అది ముందుకే వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ మనిషికి అనిపించింది, అంటే నేను మనిషిని కాబట్టి మనిషి మాటలు మనిషి భాషతో చెప్తే ఆ చీమకు అర్థం కాలా, నేను కూడా చీమనయ్యి ఆ చీమ భాషలో నేను చెప్పినట్లయితే దానికి అర్థమవుతుంది, అది అక్కడ పడిపోకుండా మళ్ళీ అది వెనక్కి వస్తుంది, అది దాన్ని అది రక్షించుకుంటుంది. అయ్యో నాకు ఆ చీమ భాష రాలేదే అనుకున్నాడంట. అంటే దేవుడు కూడా వేరే అవతారంలో వచ్చినట్లయితే మనం చూస్తూ ఉంటాం ఎన్నో రకాల అవతారాలు ఉన్నాయి. అయితే వేరే అవతారంతో వచ్చాడనుకో, ఇప్పుడు కుక్కలున్నాయి భాష అర్థమవుతుందా? పందులున్నాయి అర్థమవుతుందా? లేక మృగాలు చూసినట్లయితే సింహం ఏం చేస్తుంది? సింహం ఏం చేస్తుంది చెప్పండి? మనిషిని చూస్తే వేటాడి తింటుంది.
వేటాడతారు.
రక్షిస్తుందా? రక్షించదు. అది భక్షించేది మాత్రమే దానికి తెలుసు, దానికి రక్షించుట తెలీదు. అందుకోసమనే దేవుడు మృగాలతో అవతారాలతో రాకుండా, లేక జంతువుల అవతారంతో రాకుండా, పక్షుల అవతారంతో రాకుండా దేవుడు మనుషులను రక్షించుకోవాలంటే, మనుషుల్ని మంచి మార్గంలోకి నేను నడిపించుకోవాలంటే, వారు ఆ మరణం అనే బంధకాల నుంచి విడిపించుకోవాలి అని అంటే, లేక వారి బలహీనతల నుంచి విడిపించబడాలంటే, నేను కూడా ఏ అవతారంతో వెళ్ళాలంటే మనుషుల అవతారముతోనే నేను కూడా వెళ్ళాలి. ఆయన వాక్యం కూడా ఏమంటది, నా స్వరూపమందు నేను మనిషిని తయారు చేసుకుంటుని. ఆయన మన రూపంలోనే ఉన్నాడు. మనం ఏ రూపంలో ఉన్నామో అలాంటి శరీరంతోనే ఆయన కూడా ఉన్నాడు. ఆయన అందుకని మానవ అవతారంతో ఈ లోకానికి అవతరించాడు. ఎందుకంటే ఆయన భాష మనకు అర్థం కావాలని, మన భాష ఆయనకు అర్థం కావాలని. ఇంకొకటి చూసినట్లయితే మనము కొంచెం బాగలేక అనారోగ్యంతో ఉన్నప్పుడు ఉంటాం.
అనారోగ్యంతో ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్తాం. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒకవేళ మనకు బ్లడ్ తక్కువైతే డాక్టర్లు ఏమంటారు? మీకు బ్లడ్ తక్కువ ఉంది, బ్లడ్ ఎక్కించుకోండి అంటారు. అప్పుడు మనం ఏం చేస్తాం? అప్పుడు ఎవరిని ఎత్తుకుతాం? పశువులను ఎతుకుతామా?
మనుషులే మన సెట్ బ్లేడ్ మనుషులే.
జంతువులు ఎతుకుతామా? ఆ సమయాన్ని ఎవరిని ఎతుకుతాం? మనుషుల్ని ఎతుకుతాం. ఎందుకంటే మనిషి రక్తం మనిషికే సరిపోతుంది, అవి జంతువుల రక్తం జంతువులకు సరిపోతుంది. కాబట్టి మనిషిని మనం ఎత్తుక్కుంటాం. మనిషి రక్తమే మనిషికి సరిపోతుంది కాబట్టి. అయితే ఇప్పుడు మనుషులు చేసిన పాపము జంతువుల వల్ల పోతుందా? జంతువుల వల్ల పోతుందా?
పోదు.
పోదు. మేకలు, కోళ్ళను, గొర్రెలను ఇవి తీసుకొని పోయి బలిస్తూ ఉంటాం మన ప్రయాచిత్తం కోసమై, మనం చేసిన తప్పును, పాపమును. అప్పుడు కూడా పెద్దలు, మన పూర్వీకులు ఏం చేసేవాళ్ళు? వారు చేసిన పాపాన్ని బట్టి ఒక వ్యక్తి వెళ్ళి బలి అర్పించేవాళ్ళు. అయితే ఇది ఎడ్ల నుంచి, కోడల నుంచి, మేకల నుంచి వచ్చే రక్తం ద్వారా పాప క్షమాపణ పొందలేరు. మనిషి పాపం పోవాలని అంటే మనిషి రక్తమే కావాలి, అది కూడా పరిశుద్ధమైన రక్తమే కావాలి అని చెప్పి దేవుడు మనిషి రూపంలో వచ్చి మన కోసమై ఆయన రక్తాన్ని చిందించడానికి కోసమై ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇప్పుడు మనిషి పాపం పోవాలంటే ఆయన రక్తాన్ని కావాలి. ఆయన రక్తం కావాలంటే ఆయన మనిషి రూపంలో పుడితేనే కదా. ఆయన పుట్టకపోతే రక్తం ఎట్లా వస్తుంది? రాదు. అందుకోసమే పరిశుద్ధ రక్తము కావాలని ఆయన పరిశుద్ధుడుగా ఈ లోకానికి వచ్చాడు.